Praise the Lord. రండి దేవుని యొక్క వాక్యంలోకి వెళ్దాం. దేవుని యొక్క వాక్యంలో ఏముంది అంటే మానవుని యొక్క విశిష్టత ఎంత గొప్పది అన్నది ఈ వాక్యంలో ఉంది. గనుక దాని సందర్భాన్ని వాక్యంలో నుంచి చదువుకొని మనం వివరణకి వెళ్దాం. నీవు కలుగు చేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా నీవు మనుషుని జ్ఞాపకం చేసుకున్నట్టుకు వాడు ఏపాటివాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడు ఏపాటివాడు? దేవుని కంటే వానిని కొంచెం తక్కువ వానిగా చేసి ఉన్నావు, మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసి ఉన్నావు, నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు. ప్రభునందు ప్రియ దేవుని జనాంగమా, మానవ జాతి విశిష్టత ఎంత గొప్పది అంటే దేవుడు తనకంటే కొంచెం తక్కువ వారిగా చేసి మహిమా ప్రభావం కిరీటం ఇచ్చి ఆ యొక్క తన యొక్క అధికారం ఇచ్చి ఆ యొక్క మానవుని ఉంచాడు. ఇక్కడ చూస్తే మానవ జాతి ఎంత గొప్పదట అంటే పంచభూతములను వాటి యందున్న వాటన్నిటికంటే గొప్పది. ఎందుకంటున్నానంటే నీవు కలుగు చేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా మనుషుని జ్ఞాపకం చేసుకుంటూ వాడు ఏపాటి వాడు, వాటిని నువ్వు జ్ఞాపకం చేసుకోలేదు, మనుషుని జ్ఞాపకం చేసుకున్నావు, మనుషుడిని జ్ఞాపకం చేసుకుంటూ వాడు ఏపాటి వాడు అని ఇక్కడ అంటున్నాడు. గనుక పంచభూతములు వాటి యందు ఉన్న వాటి కంటెను మనుషుడు గొప్పవాడు. ఎందుకు అంటే మానవ జాతిలో ఆత్మ ఉన్నది. నైతిక విలువలను, నైతిక గుణలక్షణాలను, నైతిక స్వభావమును, ప్రేమ, దయ, కనికరము, మంచితనము అనే ఈ గుణగణాలని ఏం చేస్తుందంటే ఆత్మ ఉత్పత్తి చేస్తుంది. ఆ యొక్క 9 గుణగణాలు కనబడతాయి అక్కడ. అయితే ఈ యొక్క పంచభూతముల్లో కానీ వాటి యందు ఉన్న వాటిలో కానీ ఆత్మ లేదు. వాటిలో ప్రేమ, దయ, కనికరము, మంచితనం అనేది లేదు. ఎందుకంటే ఆ గుణగణాలు లేవు. ఆ పంచభూతములు అనగా యావత్ ప్రకృతి వాటి యందు ఉన్నవి. ఏంటట? భూమి, ఆకాశము, నీరు, గాలి, అగ్ని. ఈ పంచభూతములు వాటి యందు ఉన్న వాటికంటే మనుషుడు ఎందుకు గొప్పవాడు అని చెప్పాము. ఇప్పుడు మానవుని యొక్క ఆత్మలో ఉత్పత్తి అయ్యే నైతికతను బట్టి చెప్పాం. ఆ నైతికత వాటికి లేవు. కానీ ఈరోజు మనుషుడు ఏం చేస్తున్నాడటంటే ఆ పంచభూతములకి సాగిలపడి వాటిని ఆరాధించుచున్నాడు. చేస్తున్న తప్పు ఇది. తన విశిష్టత వేరే, పంచభూతములకి ఆ సాగిలపడి వాటిని ఆరాధించడం, వాటి రూపములు చేసుకోవడం చేస్తున్నాడు. రెండోది, మానవ జాతి దేనికంటే గొప్పదంటే దేవుని దూతల కంటేను దయ్యపు శక్తుల కంటేను గొప్పది మానవ జాతి. ఎందుకట అంటే మానవ జాతి యావత్తు కూడా దేవుని ఊపిరితోనూ, దేవుని ఆత్మతోనూ, దేవుని పోలికతోనూ, దేవుని స్వరూపముతోనూ, దేవుని ఆకారముతోనూ, దేవుని పోలికతో చేయబడింది మానవ జాతి. దేవదూతల కంటేను లేక దైవపు శక్తుల కంటేను గొప్పది. రెండవది విషయంలో ఆలోచన చేస్తే నిమ్రోదు కాలములో మనుష్య ఆరాధన స్టార్ట్ చేశారు. మనుషుణ్ణి దేవుడిగా ఆరాధించడం బోధించింది, నేర్పించింది షబీరా మిస్. ఆమె ఆ యొక్క నక్షత్రాలు, గోళాలు, లేకపోతే ఆ రాసులు వాటి ఆరాధనను కూడా స్టార్ట్ చేసింది.
మానవుడికి తెలియదు మానవ జాతి యొక్క విశిష్టత ఎంత గొప్పది. దేవుని కంటే కొంచెం తక్కువ వాడిగా చేయబడిన మానవుని యొక్క విలువ మానవుడికే తెలియదు కనుకనే ఆ సెమిరామిస్ స్టార్ట్ చేసిన ఆ దేవతా శక్తి ఆరాధన, లేకపోతే మనుష్య ఆరాధన, ఆ యొక్క రాసులు గోళాల ఆరాధన అనేది బైబిల్లో నుండి ఆ యొక్క ఆదికాండం 11 అధ్యాయంలో ఉండేటువంటి ఆ కాలంలో ప్రిమిటివ్ వల్ల ఆరంభించబడింది. మానవ జాతి దేవదూతల కంటేను ఆ దెయ్యపు శక్తుల కంటేను గొప్పది. మూడోది, మానవ జాతి యావత్తు సర్వ సృష్టిపై అధికారము గలది. అందుకే దేవుడు అంటాడు, ఏమంటాడు? ఆదికాండం 11 అధ్యాయం 6 వచనంలోనే ఆ యొక్క మానవుల్ని దేవుడిగా ఆరాధించే ఆ రోజుల్లోనే దేవుడు చెప్తున్నాడు, వీరు ఆ పట్టణాన్ని, బాబేలు పట్టణాన్ని, బాబేలు గోపురాన్ని పరలోకం కట్టినట్టుగా కట్టడానికి రెడీ అయిపోయాడు. ఆ టైంలో దేవుడు చెప్తున్నాడు, ఏమంటున్నాడట అంటే, మానవులు చేయదలిచి ఏ పనైనను చేయుటకు వారికి ఇంకా ఆటంకం ఏమీ ఉండదు అన్నాడు. ఈ మూడు విశిష్టతలు బట్టి చూస్తే ప్రియ దేవుని జన నాలుగు విశిష్టత ఉంది, అది వేరే చెప్తాను. బ్రెయిన్ కెమికల్ కి సైన్స్ కి సంబంధించింది, అది వేరే చెప్తాను. అయితే ప్రిమేట్ వలన ఎంత గొప్ప విశిష్టత కలిగిన మానవ జాతి తమ కంటే తక్కువైన పంచభూతములను వాటిని ఉన్న వాటికి సాగిలపడి వాటిని వీరికంటే దేవులుగా ఆరాధిస్తుంది. మొదటిది. రెండవది, మానవ జాతి తమ కంటే తక్కువైన దేవదూతలను, దెయ్యపు శక్తులను భయపెట్టి ప్రతి దాన్ని కూడా దేవుడుగా, దేవతలుగా ఆరాధిస్తుంది మానవ జాతి. ఆ తర్వాత చూస్తే ఇలాగ మానవ జాతి భయపెట్టే ప్రతి దానికి బానిసలుగాను, పాపమునకు బానిసలుగాను, అనైతికతతో మరణానికి బానిసలుగాను, నరకమునకు బానిసలుగాను, అనైతికతకు బానిసలుగాను బ్రతుకు వెలబుచ్చుచున్నారు. ఇలాగున మానవ జాతి జ్ఞానము లేక తమ ఏమై ఉన్నారో, తమ బలమేంటో తమ వారికి తెలియక ఏం చేస్తున్నారు? మానవ జాతి తమ్మును తాము తక్కువ చేసుకుని దైవ నియమమునకు విరోధమైన నియమము పాటిస్తూ పాపులుగా మిగిలిపోతున్నారు. దేవుడు అనబడ్డవాడు కూర్చొని ఊరుకుంటే కుదరదు. దేవుడు అనబడిన వాడు ఈ భూమి మీదకి వచ్చి వాడు కూడా అనైతికతగా బ్రతికితే కుదరదు. ఏంటట? అనైతికతకు బానిసలైపోయిన మానవ జాతిని, అపరిశుద్ధతకు బానిసలైపోయిన మానవ జాతిని, దైవిక నియమము దైవిక విలువలు లేకుండా తయారైన మానవ జాతిని, ప్రతిదానికి దాసులుగా బానిసలుగా అయిపోయిన మానవ జాతిని వాటి నుండి రక్షించాలి దేవుడు అనబడిన వాడు. అందుకే ఒకవేళ యేసుక్రీస్తు ప్రభువారు దేవుడైన ఆయన ఈ లోకానికి మనుషులకు వచ్చి ఆయన కూడా అనైతికతను ప్రోత్సహిస్తే దేవుడు అవుతాడా? కాదు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు అనైతికతను ప్రోత్సహించలేదు. తన దైవికతను, తన నైతికతను నిరూపించుకొని 100కి 100% 100 పాలుగా నిరూపించుకొని వాటినే మాకు బోధించి ఆయన పాపుల కొరకు మరణించి తిరిగి లేచి మమ్మల్ని ఆయన ఏమి చూపించాడో వాటిలాగానే జీవించాలని మాకు బోధిస్తూ ఉన్నాడు. కనుక ప్రభు యేసుక్రీస్తు వారు మానవ జాతి యొక్క గొప్ప విశిష్టతను తిరిగి కట్టడానికి ఈ లోకానికి వచ్చి మరణించి తిరిగి లేచారు. అంతేగాని ఆయనకి పనిపాటు లేక కాదు. ఆయన దైవత్వాన్ని నిరూపించుకున్నారు, ఆయన నైతికత్వాన్ని నిరూపించుకున్నారు, ఆయన శక్తిని నిరూపించుకున్నారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.